ప్రతి ఒక్కరూ దేశభక్తి అలవర్చుకోవాలని జనగణమన ఉత్సవ సమితి నాయకులు తెలిపారు. ప్రతిరోజు జాతీయ గీతాలాపన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని సూచించారు. జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నలభై ఆరవ వార్డు ఉప్పలమ్మ గుడి వద్ద బొట్టుగూడలో జాతీయ గీతాలాపన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని బుధవారం జనగణమన ఉత్సవ సమితి నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ బొట్టుగూడ కాలనీవాసుల విజ్ఞప్తి మేరకు జనగణ ఉత్సవ సమితి సహకారంతో ఏర్పాటు చేసిన మైక్ సెట్ ప్రారంభించడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా కాలనీవాసులు జనగణమన ఉత్సవ సమితికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి కృష్ణ, పక్కిరు మోహన్ రెడ్డి, పిన్నింటి నరేందర్ రెడ్డి, ఆరపల్లి ఐలన్న, పొడపంగి వెంకులు, పాపయ్య, అలివేలు, ఈసంపల్లి లలితమ్మ, మేడి యాదగిరి, రామకృష్ణ, క్రాంత్, సుధీర్, శేఖర్, జయలత తదితరులు పాల్గొన్నారు.
నలభై ఆరో వార్డు బొట్టుగూడలో ఉప్పలమ్మ గుడి దగ్గర జనగణమన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మైక్ సెట్ కొత్తది మాకు ఇచ్చారు. ఈ విషయంలో మేము సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు నుంచి దేశభక్తిని వారందరికీ పుణికిపుచ్చుకోవాలని కోరుకుంటూ మేమందరం సంతోషిస్తున్నాము.
ప్రతి ఒక్కరిలో దేశభక్తి, జాతీయ భావజాలం పెంపొందించాలనే లక్ష్యంతో జనగణమన ఉత్సవ సమితి జనవరి ఇరవై తొమ్మిది నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలో ప్రతి ఒక్క కూడలిలో జాతీయ గీలాప గీతాలాపన ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఇది ఒక నల్లగొండ ప్రాంతానికే కాకుండా మారుమూల ఒక కొన్ని మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ఈ కార్యక్రమం ఈరోజు జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చేరవేశారు. వారందరికీ కూడా నేడు నల్లగొండ పట్టణంలోని బొట్టుగూడ నలభై ఆరో వార్డులో కూడా వారి ఇక్కడ కాలనీ ప్రజల విజ్ఞప్తి మేరకు నేడు ఇక్కడ మైక్ సెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఈ కాలనీ ప్రజల నుండి జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు శ్రీ కర్ణాటి విద్యా విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, మనందరం కూడా ఈ దేశ సేవలో ప్రతి ఒక్కరం కూడా మనం మమేకం కావాలని.